TS20 updates చూద్దాం. ఎమ్మెల్యే కోటా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో ట్విస్ట్ చోటు చేసుకుంది. మొదటి నుంచి ప్రచారంలో ఉన్న అద్దంకి దయాకర్ కు ఏఐసీసీ మొండి చెయ్యి ఇచ్చింది. అనూహ్యంగా అద్దంకి స్థానంలో మహేష్ కుమార్ గౌడ్ కు ఛాన్స్ ఇచ్చింది. బీసీ కోటాలో చోటు మహేష్ కుమార్ గౌడ్ కు దక్కించుకోగా మరో ఎమ్మెల్సీగా రాహుల్ గాంధీ చాయిస్ లో ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు బల్మూర్ వెంకట్ కు అవకాశం దక్కింది. గత ఎన్నికల్లో తుంగతుర్తి టికెట్ ఆశించి భంగపడ్డ అద్దంకి దయాకర్ను వరంగల్ ఎంపీగా బరిలోకి దింపేందుకు కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయం తీసుకుంది. ఈ విషయాన్ని అద్దంకికి సైతం క్లారిటీ ఇచ్చింది ఏఐసీసీ. తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు అదానీ గ్రూప్ ముందుకు వచ్చింది. రాష్ట్రంలో 12,400 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టేందుకు అదానీ గ్రూప్ అంగీకరించింది. దావోస్లో సీఎం రేవంత్ రెడ్డితో అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ సమావేశమయ్యారు. ఇప్పటికే తలపెట్టిన పాత ప్రాజెక్టులను కొనసాగిస్తూ కొత్త ప్రాజెక్టుల స్థాపనకు కృషి చేస్తామన్నారు గౌతమ్ అదానీ. రాష్ట్రంలో ఏరోస్పేస్ పార్క్తో పాటు డేటా సెంటర్ ప్రాజెక్టు నెలకొల్పేందుకు 1000 కోట్లు పెట్టుబడులు పెడతామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం ప్రకటించి బీఆర్ఎస్ పై బురద జల్లేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. కానీ వాళ్లు తీసుకున్న గోతులో వాళ్లే పడ్డారన్నారు. ఇంకా 100 రోజులు కాలేదని ఆగుతున్నామన్న హరీష్ రావు లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడే వాళ్లమంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నాగర్ కర్నూలు బీఆర్ఎస్ పార్లమెంట్ నియోజకవర్గ సన్నాహక సమావేశం ఇవాళ జరిగింది. ఈ సమావేశానికి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ముఖ్యమైన నేతలంతా హాజరయ్యారు. సంక్రాంతి కారణంగా 3 రోజుల తర్వాత రెండో విడత బీఆర్ఎస్ సమీక్ష సమావేశాలు ప్రారంభమయ్యాయి. సిట్టింగ్ ఎంపీగా పోయుగంటి రాములు ఉండగా మాజీ ఎమ్మెల్యే గుబ్బల బాలరాజు కూడా టికెట్ రేసులో ఉన్నారు. ఈ పార్లమెంటు స్థానంలో 2 అసెంబ్లీ స్థానాలను బీఆర్ఎస్ దక్కించుకుంది. ప్రధాని మోదీ పిలుపు మేరకు స్వచ్ఛతా కార్యక్రమంలో పాల్గొన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా ఆలయాలు, పుణ్యక్షేత్రాల్లో స్వచ్ఛ కార్యక్రమాలు చేపట్టాలని ప్రధాని పిలుపునిచ్చారు. బషీర్బాగ్ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆలయాల స్వచ్ఛతా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయాల పరిసరాల్ని ఊడ్చి తన చేతులతో చెత్తను ఎత్తి నీటితో ఆలయ గోపురాన్ని కడిగారు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇవాళ విస్తృతంగా పర్యటించారు. నియోజకవర్గంలో ఇటీవల మరణించిన పలువురి కుటుంబాలను పరామర్శించారు. అనంతరం కూసుమంచిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 12 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను అందించారు. పల్లెల అభివృద్ధి లక్ష్యంగా పనిచేయడం కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళుతుందని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం రామాపురం గ్రామంలో మంత్రి జూపల్లి కృష్ణారావు పర్యటించారు. గ్రామంలో తిరుగుతూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వెంకటేశ్వర స్వామి గుట్టపై ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామంలో అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తులను పరామర్శించి ఆర్థిక సహాయం అందించారు. ధరణి పేరిట జరిగిన అవకతవకలన్నీ ప్రజల ముందుంచుతామన్నారు ధరణి కమిటీ సభ్యులు కోదండరామిరెడ్డి. వచ్చే సోమవారం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామన్నారు. ధరణి పోర్టల్పై ప్రభుత్వం నియమించిన కమిటీ పని ప్రారంభించిందన్నారు. ఇక నుంచి సీసీఎల్ఏ కార్యాలయంలో సమావేశాలు జరుగుతాయని చెప్పారు కోదండరెడ్డి. ధరణిలో అవకతవకలు జరిగినట్టు తేలితే ఎవరిని వదిలిపెట్టేది లేదన్నారు కోదండరెడ్డి.
ఆపరేషన్ సూర్య శక్తి పేరుతో మావోయిస్టుల కోసం పోలీసులు అడవుల్ని జల్లెడ పడుతున్నారు. ఛత్తీస్గఢ్లోని కంకేర్, నారాయణపూర్, గచ్చిరోలి సరిహద్దు ప్రాంతాలలో ఆర్మీ జవాన్లు కూంబింగ్ను ముమ్మరం చేశారు. అబూజ్మడ్లో మావోయిస్టుల నిఘా స్థావరాలను జవాన్లు కూల్చివేశారు. మావోయిస్టు పార్టీకి చెందిన ముఖ్య నేతలు ఈ ప్రాంతంలో ఉన్నట్లు సమాచారం రావడంతో జవాన్లు గాలిస్తున్నారు. కొన్ని చోట్ల ఆయుధాల డంపును జవాన్లు స్వాధీనం చేసుకున్నట్టు సమాచారం. మావోయిస్టు సానుభూతి పరులు అనేక మందిని అదుపులోకి తీసుకున్నారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ఆరోగ్య పరిస్థితిపై హెల్త్ బులెటిన్ విడుదల చేశారు వైద్యులు. ఇంకో 24 నుంచి 48 గంటలు చాలా కీలకమైందని చెప్పారు వైద్యులు. నిన్నటితో పోల్చితే ప్రస్తుతం నిలకడగా ఉంది. హైదరాబాద్ గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రి ఇంటెన్సివ్ కేర్లో ఆయనకు వైద్యం కొనసాగుతోంది. మెడిసిన్స్ సాయంతో క్రిటికల్ కేర్లో ఆయనకు వైద్య సాయం అందిస్తున్నారు. నిన్నటితో పోల్చితే బీపీ లెవెల్స్ నార్మల్కు చేరుకుంటున్నాయి. హన్మకొండ జిల్లా పరకాల ఆర్డీఓ కార్యాలయం ఎదుట గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే రైతులు ఆందోళన చేపట్టారు. కార్యాలయం ముందు బైఠాయించి పురుగుల మందు డబ్బాలతో నిరసన తెలిపారు. గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే వెంటనే రద్దు చేయాలంటూ డిమాండ్ చేశారు. తమ పంట భూములు ఎట్టి పరిస్థితుల్లో గ్రీన్ఫీల్డ్ హైవేకు ఇచ్చేది లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నేషనల్ హైవే అధికారుల వాహనాలకు అడ్డంగా రోడ్డుపై పడుకుని నిరసన తెలిపారు. కొమరం భీం ఆసిఫాబాద్ అడవుల్లో రెండు పెద్ద పులులు మృతి కేసులో నలుగురు అధికారులపై వేటు పడింది. కాగజ్ నగర్ మండలం దరిగాం అడవిలో రెండు పెద్ద పులులు మృత్యువాత ఘటనను సీరియస్ గా తీసుకున్న ఫారెస్ట్ ఉన్నతాధికారులు నలుగురిని సస్పెండ్ చేశారు. వేటు పడిన వారిలో Kagaz Nagar FDO T Venubabu, Penchikalpet FRO వేణుగోపాల్తో పాటు ఏఎఫ్ఓ పోసెట్టి, బీట్ ఆఫీసర్ శ్రీకాంత్ను సస్పెండ్ చేశారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని తేల్చారు. పులుల మృతితో పాటు అటవీ ప్రాంతంలో ఆక్రమణలు జరిగాయని అటవీ శాఖ నిర్ధారించింది. పంజగుట్ట ర్యాష్ డ్రైవింగ్ కేసులో పోలీసుల దర్యాప్తు ముమ్మరం చేశారు. డిసెంబర్ 25న ప్రజాభవన్ వద్ద బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు సాహిల్ అలియాస్ రాహిల్ ఢీకొన్న ఘటన దర్యాప్తు వేగవంతమైంది. బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ను A3గా చేర్చారు పంజగుట్ట పోలీసులు. ఆయన తన కొడుకును తప్పించే ప్రయత్నం చేసి దుబాయ్కు పంపించారు. మొత్తం ఈ కేసులో ఇప్పటివరకు 10 మందిపై కేసులు నమోదు చేశారు పోలీసులు. ఈ కేసులో ఇప్పటివరకు ముగ్గురిని అరెస్టు చేశారు. బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ పేరును ఎఫ్ఐఆర్లో చేర్చారు అధికారులు. సాహిల్ దుబాయ్ పారిపోయేందుకు 10 మంది సాయం చేసినట్టుగా గుర్తించారు. ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు దాడికి పాల్పడ్డారు. సిఆర్పీఎఫ్ 151వ బెటాలియన్ పై మావోయిస్టులు దాడికి పాల్పడ్డారు. 3 చోట్ల దాడులు జరిపారు. అయితే మావోయిస్టుల దాడిని భద్రతా బలగాలు తిప్పికొట్టాయి. బీజాపూర్ జిల్లా పామేడు పరిధిలో ఈ కాల్పులు జరిగాయి. 3 క్యాంపులపై ఒకేసారి మావోయిస్టులు కాల్పులు జరిపారు. మావోయిస్టుల కాల్పుల్లో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు వెల్లడించారు. Telangana governor Tamilisai Twitter account hack అయినట్లు అనుమానిస్తున్నారు రాజ్భవన్ అధికారులు. దీనిపై సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రాజ్భవన్ అధికారులు ఇచ్చిన ఫిర్యాదుతో సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
హైదరాబాద్ ఫిల్మ్ నగర్లో దారుణం జరిగింది. ప్రేమిస్తున్నానంటూ ఓ వివాహితను వేధించిన ఓ వ్యక్తి ఆమెను కిడ్నాప్ చేస్తుండగా అడ్డు వచ్చిన భర్తను హత్య చేశాడు. హైదరాబాద్కు చెందిన గౌస్ తన భార్యను ఉన్నత చదువుల కోసం లండన్కు పంపించారు. లండన్లో ఆ వివాహితకు అద్నాన్ పరిచయం అయ్యాడు. స్టడీస్ తర్వాత వివాహిత హైదరాబాద్కు రాగా నగరానికి వచ్చిన అద్నాన్ను తనను పెళ్లి చేసుకోవాలంటూ ఆ వివాహితను వెంటబడ్డాడు. ఇదే క్రమంలో వివాహితను కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించగా అడ్డొచ్చిన భర్తను అద్నాన్ హత్య చేశాడు. ఈ కేసులో నిందితులు అద్నాన్తో పాటు మరొకరిని పోలీసులు అరెస్టు చేశారు. నిజామాబాద్ నగరంలోని ఓ షాపింగ్ కాంప్లెక్స్ లిఫ్టులో ఇరుక్కుని సెక్యూరిటీ గార్డు నరక యాతన అనుభవించారు. దాదాపు గంట పాటు నరకయాతన తర్వాత ఆ సెక్యూరిటీ గార్డును లిఫ్ట్ నుంచి బయటకు తీశారు. బాధితుని చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. HDFC housing loan bank security guard Mahender Goud ఈ ప్రమాదంలో గాయపడ్డారు. హైదరాబాద్ బంజారాహిల్స్ లో ఆఫ్టర్ 9 పబ్ లో మరో ఘటన చోటు చేసుకుంది. కస్టమర్లపై బౌన్సర్లు, డీజే ఆపరేటర్లు దాడి చేశారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పబ్ నిర్వాహకుడు శివలాల్తో పాటు మరికొందరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. హైదరాబాద్లోని కొల్లూరు చోరీ కేసును ఛేదించారు సైబరాబాద్ పోలీసులు. ఇంట్లో పని మనుషులే చోరీకి పాల్పడ్డట్టు గుర్తించి పని మనిషిని అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుంచి కిలో బంగారు ఆభరణాలు, 6.5 లక్షల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. విమాన సర్వీసులపై ఇవాళ కూడా పొగమంచు ప్రభావం కనిపించింది. శంషాబాద్ ఎయిర్పోర్టులో పొగమంచు దట్టంగా అలుముకోవడంతో పలు విమాన సర్వీసులు రద్దయ్యాయి. పొగమంచు ఎఫెక్ట్తో గత 3 రోజుల్లో 37 విమానాలను రద్దు చేశారు ఎయిర్పోర్ట్ అధికారులు. విమాన సర్వీసులు రద్దు కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.